అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం గావిస్తున్నది శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
నమస్తే. భూజనులెల్ల సంపూర్ణ తేజమునంద, భూజనులెల్ల సంపూర్ణ తేజమునంద దుష్ఫలాశావళి తూలి వివరాల సుమనో వితానంబు శోభనములు చంద లలి సద్వితతి సఫలతనర్త మిత్రవర్తనములు మిగుల తిన్నగ సాగ దోషాతిశయము అరుదుగను తరుగ అలరునట్టులను దివ్యాళి గీతములెచ్చ విప్రయోగుల దశల్ పెంపుగాంచ విశ్వభీమహిమం వెల్ల విలయముంద అఖిలము మహాబలాన్వితమై పుసంగ బహువిధముల నిజ వ్రతాపంబు ప్రతాపంబు దిశల పొదల అయ్యడ మాధవాభ్యుదయముదవే. ఇది ఈ ఆశ్వాసానికి ఈ పద్యంతో ముగింపు. తర్వాత ఆశ్వాసాంత పద్యాలు ఒక రెండు మూడు. ఇది చివరి పద్యం ఈ ఆశ్వాసానికి. వసంత వర్ణన, వసంత ఋతు వర్ణన. ఆ సమయానికి వసంతం వచ్చింది అని చెప్తున్నాడు. అందుకే భూజనులెల్ల సంపూర్ణ తేజమునంద. ఇక్కడ ఇంకో విశేషం ఉంది, ఇందులో రెండు అర్థాలుగా ఉంది. ఒకటేమో మొదటగా చెప్పాల్సింది ఏంటంటే మూడు కథా విధానాల్లో ఒకటే వర్ణన, మూడు రకాలైనటువంటి కథలకు సంబంధించి మూడు రకాలైనటువంటి భావనలు, ఇది అంతా ఒకటే ఉంది. మూడు రకాలైన భావనలు ఒకటి, మూడు కథల్లో కూడా వసంత వర్ణనే మనం భావించాలి. రెండవది మాధవాభ్యుదయ మొదవే అన్న చోట మాధవుడు అంటే కృష్ణుడు కూడా, కృష్ణుడు. మాధవ అన్నప్పుడు వసంత ఋతువు కూడా. ఈ రెండిటి పరంగా మాత్రం చెప్పినట్టుగా కనిపిస్తోంది.
సరే, ఇక్కడ భూజనులెల్ల సంపూర్ణ తేజమునంద, భూజనులు భూమి మీద ఉన్నటువంటి జనమంతా కూడా అని ఒక అర్థం. భూజనులు అంటే వృక్షాలు అని, అవి కూడా భూమి నుండే పుడతాయి. భూజనులు అంటే వృక్షాలు అని అర్థం ఉంది. భూజనులు అంటే ఈ లోకంలో భూమి మీద ఉన్నటువంటి మొత్తం జనం అని కూడా అర్థము. భూజనులెల్ల సంపూర్ణ తేజమునందా, సంపూర్ణమైనటువంటి తేజాన్ని పొందుతున్నాయట, ప్రకాశాన్ని పొందుతున్నాయట వృక్షాలన్నీ కూడా. దుష్ఫల ఆశావళి తూలి బ్రాల, ఇక్కడ దుష్ఫల ఆశావళి తూలి బ్రాల ఎండిపోయి పడిపోవటం, ఆకులు పండ్లు కూడా ఇవన్నీ ఆ కాలానికి వచ్చేసరికి, చైత్రమాసం వచ్చేసరికి ఈ ఆకులన్నీ ఎండి రాలిపోతాయి, మళ్ళీ చిగురించడం మొదలవుతాయి. కాబట్టి అప్పటికున్న స్థితి ఏమిటంటే అవన్నీ రాలిపోయినాయి. సుమనో వితానంబు శోభనములు చెంద. సుమనో వితానము, ఇక్కడ సుమనో వితానం అంటే మళ్ళీ ఇక్కడ రెండు రకాలైన అర్థాలు ఉన్నాయి. సుమనసులు అంటే దేవతలు అని అర్థం ఉంది, సుమనసులు అంటే పుష్పాలు అని. అందుచేత పుష్ప విధానం అంతా కూడా, పుష్పాలన్నీ కూడా శోభనంగా ఉన్నాయట, ప్రకాశిస్తూ ఉన్నాయి అని. సద్వితతి సఫలతనచ్చ, సద్ వితతి సఫలతనచ్చ అన్నాడు. ఇక్కడ వి అంటే పక్షులు, వి అంటే పక్షులు అని అర్థం. సాధారణంగా ఒక అర్థంలో విద్వాంసుల యొక్క సమూహము అని అర్థం ఉంది. సత్ అంటే విద్వాంసులు అని, ఒక అర్థంలో శ్రేష్టమైన అని అర్థం చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ మనం పక్షులు చెప్పుకున్నప్పుడేమో శ్రేష్టమైన పక్షులు అని చెప్పాలి, వాటి యొక్క సముదాయం. తతి అంటే సముదాయం, వితతి అన్న సముదాయం. వి అన్నప్పుడు ఏకాక్షర నిఘంటువు ప్రకారం వి అంటే పక్షులు అని అర్థం. సత్ వి తత్ తతి అంటే శ్రేష్టమైనటువంటి పక్షుల యొక్క గుంపు అని ఆ అర్థంలో. అలాగే సఫలత అంటే ఫలములతో కూడి ఉండటం, ఇలా ఉన్నాయి అని ఆ చెట్లు అక్కడ ఉన్నటువంటి. సత్ విద్వాంసుల యొక్క వితతి సముదాయంతో సఫలతం సార్థక్యము చే ఉనరుతున్నది. అంటే విష్ణుపరంగా చెప్పినప్పుడేమో ఇది చెప్పాలి, వసంత ఋతువు పరంగా చెప్పినప్పుడేమో పక్షుల సంగతి చెప్పారు. ఇలా రెండు రకాలుగాను కథ అట్లా ముందుకు సాగుతున్నట్టు, ఆ వర్ణన అట్లా సాగుతున్నట్టు. మిత్రవర్తనములు మిగుల తిన్నగా సాగ. మిత్రవర్తనములు అంటే మిత్రుడు అంటే సూర్యుడు, సూర్యుని యొక్క గమనం నెమ్మదిగా సాగుతోంది అని. దోషాతిశయము అరుదుగను తరుగా. దోషాతిశయము, దోషము అంటే చీకటి, దోషము చీకటి యొక్క అతిశయం క్రమంగా తగ్గుతోంది అని. సాధారణంగా ఎండాకాలం వస్తుంది చైత్రమాసం అనగానే, మార్చి ఏప్రిల్ నెలలకు వచ్చేస్తుంది. అక్కడికి వచ్చేసరికి ఎండలు పెరుగుతూ ఉంటాయి, రాత్రి క్రమంగా తగ్గుతూ ఉంటుంది. అందువల్ల దోషాతిశయం అరుదుగను తరుగా. దోషము అంటే ఇక్కడ రాత్రి అని. అలరు నట్టులను దివ్యాళి గీతములెచ్చ. అలరు నట్టులు అన్నాడు. అలరు నట్టులు అంటే, అలరు అంటే పువ్వులు, నట్టులు అంటే స్థానాలు. పువ్వులుండే ఇల్లు, పువ్వుల ఇల్లు, పూల పొదరిల్లు అనుకోవచ్చు. ఇవి ఇక్కడ దివ్యాళి గీతములెచ్చ, అళి గీతములు ఉన్నాయట అక్కడ. తుమ్మెదలు చైత్రమాసం అనగానే వసంతం అనగానే తుమ్మెదలు లేకుండా చెప్పడం సాధ్యం కాదు. ఆ పూల మకరందం కోసం తుమ్మెదలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి పూల ఇళ్ళ చుట్టూతోటి ఈ తుమ్మెదలు ఉన్నాయి అని చెబుతారు. తుమ్మెదల యొక్క సంగీతము లేచ. విప్రయోగుల దశలు పెంపుకాంచ. విప్రయోగులు అంటే విరహలు, విరహలకి విరహ బాధతోటి దశలంటే కష్టాలు. విరహయోగుల యొక్క దశలు పెంపుకాంచ, అవి అభివృద్ధి పొందుతున్నాయని, అంటే విరహలకి విరహతాపం పెరుగుతోంది అని చెప్పారు. విశ్వ భీమ హిమం బెల్ల విలయముంద, భయంకరమైనటువంటి మంచు అంతా కూడా నాశనం అవుతోంది, ప్రళయం తగ్గిపోతుంది, నాశనం అవుతుంది. దాదాపుగా ఏప్రిల్ నాటికి చైత్రమాసం వస్తుంది, అప్పటికి మంచు అంతా కూడా వెళ్ళిపోతుంది. కాస్త కూస్తో మార్చిలో కొద్దిగా ఉండొచ్చు. అందుచేత హిమం బెల్ల విలయముందా, ఇదంతా కూడా నాశనం అయింది. అఖిలము మహాబలాన్వితమై పొసంగ, ఈ సమస్తం కూడా ఇట్లా బలంతో కూడింది ఉండగా బహు విధముల నిజ ప్రతాపము దిశల పొదలనయ్య అయ్యడ మాధవాభ్యుదయం. విధంగా అనేక రకాలైనటువంటి ప్రతాపాలన్నీ దిక్కుల వ్యాపింపగా మాధవాభ్యుదయము వసంత మాసం.
చెట్లు ప్రకాశింపగా, గారాకులు రాలగా, పుష్పములు వికసింపగా, పక్షులు ఫలములతో కూడి ఉండగా, సూర్యుని నడకలు మందముగాగా, అంటే పగలు హెచ్చగా, రాత్రులు తగ్గగా, పూల చెండ్ల యందు తుమ్మెదలు ఝంకారములు చేయుచుండగా, విరహులకు బాధలు హెచ్చగా, మంచు నశింపగా, ఎల్లడలా వాయువులు హెచ్చగా, వాయువు గాలి ఇది కూడా వ్యాపించింది అని ఎండగాలులు వేడిమి వ్యాపింపగా వసంత ఋతువు వచ్చేనని తాత్పర్యం. దీనికి ఇక్కడ వసంత ఋతువు వర్ణన ఇలా పూర్తయింది. ఈ రకంగా వసంతం వచ్చింది అని చెప్తున్నాడు మూడు కథల్లో కూడా. ఇక ఆశ్వాసాంత పద్యాలు ఉన్నాయి. ఇక్కడ కృతిభర్తని పొగిడినట్టుగా ఆయన మూడు పద్యాలు చెప్పారు. ఒకటి మత్తేభం సరసాలాప కలాప కామిత సుధీ సంతాన సంతాన భాస్కర వాత భాస్కర భా ధార్మిక ధార్మికాకృత సుదృక్ కళ్యాణ కళ్యాణ సుందర దేహ అసహాయ సాహస దాక్షిణ్య దాక్షిణ్య తోషరసాలోక నలోక నాయకమణి సమ్మాన సమ్మానస. ఇందులో చేతానుప్రాస ఉంది. ఒక 3 అక్షరాలు 4 అక్షరాలు కూడా వెంట వెంటనే ప్రయోగించారు అవ్యవధానంతో అర్ధభేదంతో. అవ్యవధానంతో అర్ధభేదంతో వెంట వెంటనే కనుక 3-4 అక్షరాలను ప్రయోగిస్తే దీన్ని చేకానుప్రాస అంటాం. చేకానుప్రాస అలంకారం ఉంది దీంట్లో. ఏమున్నాయి ఇందులో అలాంటి పదాలంటే సంతాన సంతాన అన్నాడు, సరసాలాప కలాప అన్నాడు. అక్కడ లాప లాప ఉంది, ఇక్కడ సంతాన సంతాన ఉంది. అలాగే భాస్కర భా ధార్మిక ధార్మికాకృత అన్నాడు, రెండు ధార్మికలు వచ్చినాయి. సుదృక్ కళ్యాణ కళ్యాణ అన్నాడు, ఇక్కడ కూడా రెండు కళ్యాణాలు ఉన్నాయి. సుందర దేహాయ సహాయ సాహసవ దాక్షిణ్య దాక్షిణ్య అట్లా.
దేహాయ సహాయ అన్నప్పుడు హాయ హాయ అని ఇక్కడ దాక్షిణ్య దాక్షిణ్య మూడు మూడు అక్షరాలు. సరసాలోకన లోకనాయక, సరసాలోకన లోకనాయక, లోకన లోకన, సన్మాన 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 సన్మాన, ఇలా వెంట వెంటనే రెండు రెండు పదాలు 3 అక్షరాలు 2 అక్షరాలు అలా వచ్చినప్పుడు అర్ధభేదంతో అవ్యవధానంగా కనుక రాసినట్టయితే దీన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. ఇది చేకానుప్రాస అలంకారం. ఇక అర్థం చూద్దాం. రసయుక్తమైనటువంటి సరసాలాపములు అంటే సరసమైన ఆలాపములు మాటలు, అవి కలాపము అంటే భూషణముగా కలిగిన వాడు అని. సరసాలాప కలాప, అది సరసమైన మాటలు అలంకారంగా కలిగిన వాడా. కామిత సుధీ సంతాన, కోరబడినటువంటి కామిత కోరబడినటువంటి సుధీ సంతాన, పండితుల యొక్క పుత్రపౌత్ర పారంపర్యాలందరికీ కూడా సంతాన కల్పవృక్షం వంటి వాడా అని. పండిత సంతానానికి ఈయన కల్పవృక్షం అని. అంటే భాస్కర భా సూర్యుని వంటి కాంతి గలవాడా. భా అంటే కాంతి, భాస్కర భా సూర్యుని వంటి కాంతి గలవాడా. ధార్మిక ధార్మిక ఇలుకాండ్రలో పుణ్యాత్ముడైన వాడా, గొప్పవాడా, ధార్మికుడా అని. కృత సుదృక్ కళ్యాణ, కృత చేయబడినటువంటి సుదృక్ పండితుల యొక్క కళ్యాణ పెండిళ్ళు గలవాడా అంటే చాలా మందికి పెళ్ళిళ్ళు చేశాడు అనమాట. అది కళ్యాణ మంగళకరమైన సుందర దేహ విలాసవంతమైన దేహం కలిగిన వాడా, గొప్ప దేహం కలిగిన వాడా అని. అలాగే అసహాయ సాహస వహ, అసహాయమైనటువంటి చాలా గొప్ప పరాక్రమాన్ని అసహాయ సాహసం వహ వహించిన వాడ కలిగిన వాడా అని. దాక్షిణ్య దాక్షిణ్య, దాక్షిణ్యులకు దక్షిణ ఇచ్చేటువంటి వాడా అని, దయగలవాడు, వాళ్ళ యందు దక్షిణ దయగలిగిన వాడా అని. ఎవరైతే దక్షిణకి వచ్చి అడుగుతారో వాళ్ళ యందు దయగలిగిన వాడు. తోషరస సంతోష రసానికి రసంతో కూడి ఆలోకన, కూడినటువంటి ఆలోకన చూపు కలిగిన వాడు. సంతోష రసాలోకన లోకనాయకమణి, లోకనాయకుడు అందులో శ్రేష్ఠుడు. మళ్ళీ జననాథ జనశ్రేష్ఠుడు, జననాథ శ్రేష్ఠుడు, రాజుల్లో శ్రేష్ఠుడు. సన్మానస గౌరవమైనటువంటి సన్మానస మంచి మనసు కలిగిన వాడు. సన్మాన సన్మానస.
సన్మానము అంటే గౌరవం, గౌరవప్రదమైనటువంటి సన్మానస, మంచి మనస్సు కలిగినటువంటి వాడా అని. ఇన్ని గుణాలు ఉన్నాయని చెప్పేసి ఆ కృతి కర్తని పొగడటం. సూరీడితడు, సూరీడిత చరిత, సూరి ఈడిత చరిత, పండితుల చేత కొనియాడబడినటువంటి చరిత కలిగిన వాడు. సూరి ఈడిత చరిత, పండితుల చేత కొనియాడబడిన చరిత కలిగిన వాడు. గుణహారి, గుణహారి అంటే గొప్ప గుణాల యందు కలిగిన, గొప్ప గుణాలు కలిగిన వాడనే. హరి అంటే హరి, హారి అంటే మనోహరమైనటువంటి గుణాలు కలిగిన వాడు. తత శౌర్య హరిత, తత శౌర్య హరిత, తత అంటే విస్తృతమైనటువంటి, శౌర్య హరిత శూరత్వం చేత ప్రకాశించువాడా అని. అర్థిస్ఫురిత యాచకుల చేత తలంపబడేవాడు, స్ఫురింపజేయవాడు. యాచకులు కదిలితే యాచకులు ఆయన్ని స్ఫురిస్తారు అని. అర్థిస్ఫురిత. దూరీకృత దురిత, దురితాలను దూరీకృతం చేయబడినటువంటి చేసుకున్నవాడు అని, పాపములు లేకుండా ఉన్నవాడు అని, లేని పాపములు కలవాడు అని, అలా ఇలా దూరీకృత దురిత. కుజనారీహిత హృదయ, కుజన అంటే దుర్జనులు, హరి అంటే శత్రువులు, దుర్జనులకు శత్రువు అయినటువంటి వాడు కుజన హరి అంతవరకే. హిత హృదయ ధరిత, సరే హితమిత్రుల యొక్క హృదయముల చేత ధరించబడిన వాడ. అనిల త్వరిత, వాయువంత వేగం కలిగిన వాడా అని, వాయు వేగం కలిగిన వాడా. ఇలా ఆయన్ని పొగిడాడు. అలాగే శ్రితజన పోషణ సద్గుణభూషణ శ్రీ పసదీషణ, శ్రీపసదీషణ దీనభరా చతురిమ భాషణ సార విశేషణ శాస్త్ర గవేషణ ధీరపరా గతపరదూషణ మంగళ ఘోషణ గౌరవతోషణ శాంతకరా కృతరిపుశోషణ సంగర భీషణ కృష్ణమతేషణ ధైర్యధర.
ఇక్కడ శ్రితజన పోషణుడు, ఆశ్రితులను పోషించేవాడు, సద్గుణ భూషణుడు, మంచి గుణాలు కలిగినటువంటి వాడు, శ్రీప సదీషణ, శ్రీప విష్ణుమూర్తి వంటి సదీషణ మంచి ప్రేమ కలిగిన వాడు, కోరికలు కలిగిన వాడు. ఈషణము అంటే కోరిక, ప్రేమ, ఇలా అర్థాలు ఉన్నాయి. ప్రేమ గలవాడా అని. అలాగే ధీరవర గతపర దూషణ మంగళ ఘోషణ. ఇక్కడ ఏమిటంటే గత నశించినటువంటి పరదూషణ అన్యనిందలు గలవాడ, గతపర దూషణ, మంగళ ఘోషణ మంగళమైనటువంటి శుభకరమైనటువంటి ధ్వనులు గలవాడ, గౌరవ తోషణ గురుత్వం గొప్ప అయినటువంటి సంతోషం గలవాడ, శాంతకర ఓర్పు కలిగిన వాడు, శాంతం కలిగిన వాడు, కృత రిపు శోషణ, కృత రిపు శోషణ శత్రువుల్ని మర్దించేటువంటి వాడు. శోషణ, శోషణం అంటే వాళ్ళని ఓడగొట్టడం, ఎండించడం, ఇలా. కృత రిపు శోషణ శత్రువు యందు శోషణము కలిగిన వాడు అంటే వాళ్ళని ఓడించేటువంటి వాడు. సంగర భీషణ యుద్ధమునందు భయంకరమైనటువంటి వాడు, సంగరములందు భీషణం, యుద్ధ భయంకరుడు. కృష్ణమతేషణ కృష్ణమత విష్ణుమతమునందు ఈషణ కోరిక కలిగిన వాడు, ఇచ్చ కలిగిన వాడు. ధైర్యధర ధైర్యమునందు పర్వతం వంటి ధైర్యధర, ధర అంటే పర్వతం, ధైర్యాన్ని కలిగిన వాడు, పర్వతం అంటే ధైర్యవంతుడు. ఇట్లా కవిరాజ రాజ్యంలో ఈ పద్యం విశేషంత పద్యాల్లో సాధారణంగా ఏదో ఒక ఛందస్సు, కొత్త ఛందస్సు చూడటం అలవాటు. ఇక్కడ ఆయన మత్తేభం కందంతో పాటు ఈ కవిరాజ విరాజితం చేశాడు. ఈ రకంగా ప్రథమాశ్వాసాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ద్వితీయ ఆశ్వాసంలోకి స్వస్తి.